అత్యంత శక్తివంతమైన రావణాసురుడినే కొట్టిపడేసిన కార్తవీర్యార్జున్ని ఓడించడం చాలా కష్టం. అలాంటి వాడిని పరశురాముడు ఎలా ఎదుర్కొన్నాడు? మరియు సొంత తల్లైన రేణుకాదేవి తలని పరశురాముడు ఎందుకు నరకాల్సి వచ్చింది? ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు పరశురాముడు ఎలా జన్మించాడో మనకు తెలియాలి. రిచ్కుడు అనే బ్రాహ్మణ మునికి గాంధీ మహారాజు కూతురైన సత్యవతి దేవి నచ్చుతుంది. దాంతో రిచ్కుడు సత్యవతి దేవిని నాకు ఇచ్చి పెళ్లి చేయమని గాంధీ మహారాజును అడుగుతాడు. దానికి గాంధీ మహారాజు ఒక చెవి మాత్రమే నల్లగా ఉండి మిగిలిన ఒళ్ళంతా తెల్లగా ఉండే వెయ్యి గుర్రాలని నాకు కన్యాదానంగా ఇవ్వమని అడుగుతాడు. దాంతో రిచ్కుడు తపస్సు చేసి ఆ వెయ్యి గుర్రాలను తీసుకువచ్చి తన మామైన గాంధీ మహారాజుకి ఇచ్చి సత్యవతి దేవిని వివాహం ఆడుతాడు. అలా చాలా రోజుల తర్వాత సత్యవతి దేవికి పిల్లలు కాకపోవడంతో నాకు నా తల్లికి మగపిల్లలు కావాలని తన మామైన భృగు మహర్షిని అడుగుతుంది. ఇక్కడ తన తల్లికి ఎందుకు అడిగిందంటే తన తల్లికి మగ సంతానం ఉండదు. తన తల్లికి మగ సంతానం లేకపోతే ఇక తన తండ్రి వంశం ఉండదని అలా అడిగింది. దానికి భృగు మహర్షి సరేనని చెప్పి రెండు వేరువేరు పాత్రలు వాళ్ళ ముందు పెట్టి ఇలా అంటాడు. ఒక దాంట్లోంది తింటే వీరుడు, పరాక్రమవంతుడు, అతి బలవంతుడు పుడతాడు. ఇంకో దాంట్లోది అపరజ్ఞాని పుడతాడు. ఈ పాత్రలోంది నువ్వు తింటే అపరజ్ఞాని పుడతాడు, ఎందుకంటే నువ్వు ఒక బ్రాహ్మణుణ్ణి పెళ్లి చేసుకున్నావు. ఇంకో పాత్రలోంది నీ తల్లికి ఇవ్వు, ఎందుకంటే నీ తల్లిది ఒక రాజుల వంశం కాబట్టి అపర పరాక్రమంతుడు పుడతాడు అని భృగు మహర్షి అంటాడు. కానీ పాత్రలు తారుమారు అవ్వడంతో ఒకరి పాత్రలోంది ఒకరు తినేస్తారు. దానికి సత్యదేవి నాకు అపరజ్ఞానే కావాలని మళ్ళీ భృగు మహర్షిని అడుగుతుంది. దానికి భృగు మహర్షి ఎలాగో నువ్వు ఆ పాత్రలోంది తిన్నావు కాబట్టి నీ వంశంలో అతి పరాక్రమవంతుడు పుట్టక తప్పదు, కానీ నీకు ఒక సాయం మాత్రం చేయగలనని చెప్పి నీకు ఇప్పుడు అపరజ్ఞానే పుడతాడు, కానీ తర్వాతి కాలంలో నీ కొడుకుకు మాత్రం అతి పరాక్రమంతుడు జన్మిస్తాడని చెప్తాడు. అలా జమదగ్ని జన్మిస్తాడు. అతనికి పుట్టినవాడే పరశురాముడు. ఒకరోజు అడవిలో జమదగ్ని ముని రేణుకాదేవికి యజ్ఞానికి నీళ్లు తీసుకురమ్మని చెప్తాడు. దాంతో రేణుకాదేవి యజ్ఞానికి నీళ్లు తీసుకురావడానికి సరస్సు దగ్గరికి వెళ్తుంది. అక్కడ గంధర్వుడు అనే రాజును చూసి రేణుకాదేవి అలా చూస్తూ ఉండిపోతుంది. దాంతో రేణుకాదేవి జమదగ్నికి నీరు తీసుకువచ్చి ఇస్తుండగా రేణుకాదేవి ముఖం చూసిన జమదగ్నికి నది దగ్గర జరిగిందంతా తెలిసిపోతుంది. దాంతో కోపంతో జమదగ్ని మీ తల్లిని చంపేయమని తన కొడుకులకు చెప్తాడు. మాతృహత్య మహాపాపం అని చెప్పి తన కొడుకులు ఎవరు తన తల్లిని చంపడానికి ఇష్టపడరు. ఇక చివరిగా మిగిలినవాడు పరశురాముడు. పరశురాముడిని జమదగ్ని పిలిచి నీ తల్లిని నీ అన్నల్ని అందరినీ చంపేయమని చెప్తాడు. దానికి పరశురాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అందరినీ చంపేస్తాడు. ఇక్కడ తన తల్లిని పరశురాముడు ఎందుకు చంపాల్సి వచ్చిందంటే, ఒకవేళ తన తల్లిని పరశురాముడు చంపలేకపోతే జమదగ్ని తలుచుకుంటే అందరినీ చంపేయగలడు అని తెలుసుకున్న పరశురాముడు తన అన్నల్ని తన తల్లిని చంపాల్సి వచ్చింది. దానికి జమదగ్ని ముని నీ అన్నలు నేను అడిగినప్పుడు నీ తల్లిని చంపడానికి ఇష్టపడలేదు, కానీ నువ్వు మాత్రం నేను అడిగిన వెంటనే చంపేశావు, దానికి నీకేం కావాలో కోరుకోమంటాడు. దానికి పరశురాముడు నా అన్నల్ని నా తల్లిని మళ్ళీ బ్రతికియండి అని అడుగుతాడు. పరశురాముని కోరిక ప్రకారం జమదగ్ని అందరినీ బ్రతికిస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు కార్తవీర్యార్జునుడు సైన్యంతో అడవిలో వెళ్తుండగా జమదగ్ని ఆశ్రమం కనిపిస్తుంది. అది చూసిన కార్తవీర్యార్జునుడు ఈ అడవిలో ఈ సన్యాసులు ఎలా జీవిస్తారో ఏంటో, వీళ్ళని చూస్తే జాలేస్తుంది అని వెటకారంగా అంటాడు. అది విన్న జమదగ్ని వాళ్ళతో ఇలా అంటాడు, సైనికులారా, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆకలితో ఉన్నట్టు అనిపిస్తున్నారు, మీరంతా వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి అని అంటాడు. దాంతో కార్తవీర్యార్జునుడు, మేము మొత్తం వంద మందికి పైగా ఉన్నాం, ఇంతమందికి మీరు భోజనాలు ఎలా పెడతారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా జమదగ్ని, మీరు ఎంతమంది ఉన్నా పర్వాలేదు, మేము భోజనాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అని అంటాడు. దానికి కార్తవీర్యార్జునుడు సరేనని చెప్పి భోజనానికి అందరూ కూర్చుంటారు. ఇంతలో జమదగ్ని పని వాళ్ళు ఏ వంటకం పేరు చెప్తే ఆ వంటకాన్ని పల్లెలు పల్లెలుగా వాళ్ళ ముందు తెచ్చి ఉంచుతున్నారు. దాంతో కార్తవీర్యార్జునుడు ఈ బ్రాహ్మణులకి ఇదంతా ఎలా సాధ్యం అని చెప్పి వచ్చి చూస్తే అక్కడ ఒక పని మనిషి తెల్లటి ఆవు చెవులో ఏ వంటకం పేరు చెప్తే ఆ వంటకం క్షణాల్లో పుడుతుంది. ఆ ఆవే క్షీరసాగరం మధ్య వచ్చే కామధేనువు. కార్తవీర్యార్జునుడు కామధేనుని ఇవ్వమని జమదగ్నిని అడుగుతాడు. దానికి జమదగ్ని, అది నాకు బహుమానంగా ఇచ్చింది, దాన్ని నేను ఇవ్వలేను, అది వస్తే నువ్వు తీసుకువెళ్ళు అని అంటాడు. ఆ ఆవుని తీసుకురమ్మని సైనికుల్ని పంపిస్తాడు. దానికి ఆ కామధేనువు అంతకన్నా ఎక్కువ సైన్యాన్ని పుట్టిస్తుంది. దాంతో ఇక గెలవలేమని తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు యజమాని ఉండడం వల్ల ఆ ఆవు రావట్లేదు, యజమానిని చంపేస్తే ఆ ఆవు ఖచ్చితంగా వస్తుంది అని అనుకుంటాడు. దాంతో జమదగ్ని జ్ఞానంలో ఉండగా జమదగ్ని వెనక నుండి వెళ్ళి జమదగ్ని తలను నరికేస్తాడు. అది చూసిన రేణుకాదేవి పరశురాముని ఇరవై ఒకసార్లు పిలుస్తుంది. పరశురాముడు వచ్చేసరికి రాజు ఆ కామధేనువుని తీసుకువెళ్ళిపోతాడు. భార్గవ, క్షత్రియులు రాక్షసుల కన్నా చాలా దారుణంగా తయారయ్యారు, అలాంటి క్షత్రియులు లేకుండా చేయి భార్గవ అని ఒట్టు తీసుకొని రేణుకాదేవి చనిపోతుంది. దానికి కోపంతో పరశురాముడు కార్తవీర్యార్జునుడు ఉండే కోటకు వెళ్తాడు. పరశురాముడు కోట ముందు నుంచొని ఆ రాజు బయటకు వస్తే వాడొక్కడే చస్తాడు, లేదంటే రాజ్యంలో ఉండే వాళ్ళందరూ చస్తారు అని అంటాడు. దానికి రాజు బ్రాహ్మణుడేక ఏం చేస్తాడులే అని అనుకుంటాడు. పది మందిని పంపి ఆ బ్రాహ్మణుణ్ణి నరికి రమ్మని చెప్తాడు. ఆ రాజు ఎంత త్వరగా అయితే సైనికులను పంపాడో అంతే త్వరగా సైనికుల తలలు వచ్చి ఆ రాజు కాళ్ళ దగ్గర పడతాయి. కోపం తట్టుకోలేక కార్తవీర్యార్జునుడు పరశురాముడి మీదికి యుద్ధానికి వస్తాడు. పరశురాముడు కార్తవీర్యార్జునుడి మీదికి గొడ్డలిని విసురుతాడు. ఆ గొడ్డలి కార్తవీర్యార్జునుని వెయ్యి చేతులు నరుకుతుంది. అలా నరుకుతున్నప్పుడు వచ్చిన నొప్పిని తట్టుకోలేక కార్తవీర్యార్జునుడు అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తున్న సమయంలో పరశురాముడు కార్తవీర్యార్జునుడు తలను తీసేస్తాడు. అలా నరికేసిన తర్వాత భూమి మొత్తం ఇరవై ఒక్కసార్లు తిరిగి దారిలో కనిపించిన క్షత్రియులందరినీ చంపేస్తాడు. ఆ తర్వాత ఒక ముని కోరిక మీద తను అస్త్ర సన్యాసం తీసుకుంటాడు. కానీ పరశురామునికి చావే లేదు. పరశురామునికి కావాల్సినప్పుడే చనిపో అనే వరం శివుడు ప్రసాదిస్తాడు. సో ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.